నువ్వు బతుకుతావు, కానీ నీ కష్టం చేయడానికి కూడా నిన్ను బతకనీయరు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి విచిత్రమైన పరిస్థితుల్లోకి వెళ్తుంటే నిర్మాణాత్మక చర్చ కాకుండా ఎంతసేపటికి అర్థం పర్థం లేని మాటలతో, అర్థం పర్థం లేని వార్తలతో నడుస్తుంది ఆంధ్రప్రదేశ్.
అవును. హ్మ్. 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 కానీ నిజంగా ఇప్పుడు వెనక్కి ఇవ్వడం ఏమైనా జరుగుద్దా సార్? అది సాధ్యం అవుతుందా? ఇప్పుడు నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు కదా, ఇటువంటి ఇది తుపాకీలు పెట్టి గన్నలు పెట్టి బెదిరించి మరీ వాటాలు తీసుకున్నారంటే అవన్నీ రికవరీ చేస్తాం, దానికి సంబంధించి అన్న ఒక చట్టం కూడా తీసుకొస్తాం అవసరమైతే అని.
బేసిక్గా ఒకటి చట్టపరంగా అయితే కుదరదు. ఇప్పుడు అరబిందోని బెదిరిస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు 108లో అంతకుముందు
హ్మ్. అంటే అంటే ఇప్పుడు కేవీ రావు గారు ఏదో చెప్పారు నా వాటా లాక్కున్నారని, ఇప్పుడు కాకినాడ పోర్టులో ఆయన వాటా ఏమైనా ఉంటే నిజంగా లాక్కుంటే ఇప్పుడు ఆ పోర్టును మళ్ళీ తిరిగి ఆయనకి ఇచ్చేస్తారా రేపు పొద్దున్న?
ఇప్పుడు ఆయన చేతిలోనే ఉంది పోర్టు.
హ్మ్. అంటే కొంత వాటా
61% ఆయన చేతిలో ఉంది, 59%.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవతలోడు తీసుకుంది 41%.
హ్మ్.
ఇప్పుడు చట్టపరంగా అయితే చేయగలిగింది ఏం లేదండి, బెదరేయడం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న 108, 104 వెహికల్స్కి సంబంధించి ఏం చేశారు?
హ్మ్.
అరబిందోకు 2028 దాకా ఇచ్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళ మీద రోజు పుంకాను పుంకాలుగా స్టోరీలు రాసుకొచ్చారు, బెదిరించారు, దబాయించారు.
హ్మ్. అవును. అవును.
వాడిని నేను నిర్వహించను పో అంటాడు, అలా చెయ్యాలి, వాడికి డబ్బులు ఇయ్యరు.
హ్మ్.
వాడు రేపు పొద్దున వదిలేస్తే అప్పుడు వీళ్ళ తరపున ఎవడో సబ్ కాంట్రాక్టర్ని పెడతారు, మళ్ళీ వీళ్ళ మనిషికి అప్పచెప్పుకుంటారు.
హ్మ్. హుహు. హ్మ్.
ఒక బండికి నెలకి అయ్యేటటువంటి ఖర్చు 1.5 లక్షలు అయితే 2.5 లక్షల రూపాయలు, 2 లక్షల.
హ్మ్.